ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ ఈ నెల డిసెంబర్ నెల వృషభ రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో కూడా మీకు తెలియజేస్తాను. వృషభ రాశి వారికి ఈ నెల ప్రారంభంలో గాయతూ ద్వితీయ స్థానమందు సంచరిస్తున్నటువంటి రాహువు, ఆరవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, బుధుడు, ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి శని, గురుడు, శుక్రుడు, కేతువు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. వృషభ రాశి వారికి గత 5-6 సంవత్సరాలుగా కొంత సామాన్యంగానే ఉంది. అందున గత 2.5 సంవత్సరాలు 2 సంవత్సరాలుగా అతి భయంకరమైనటువంటి అష్టమ శని, సరైనటువంటి గురుబలం లేదు, ద్వితీయ స్థానమందు ఉన్నటువంటి రాహువు మిమ్మల్ని అనేక రకములైనటువంటి సమస్యలతో మీరు చాలా భయంకరమైనటువంటి పరిస్థితులతో ఏ నిర్ణయాలు తీసుకోలేక ధనపరమైనటువంటి విషయాల్లో కానీ ఆరోగ్యంలో కానీ చాలా ఇబ్బందులు మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఈ రాశి వారికి ఈ నెల నుంచి ఈ ఒక్క నెల, ఈ డిసెంబర్ నెల చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకంటే 8వ స్థానంలో గ్రహాలన్నీ వెళ్ళి 6వ స్థానం, ఆరు గ్రహాలు కూడా ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా శని, గురుడు, కేతువు, శుక్రుడు అన్నీ కూడా చంద్రుడితో సహా రవి, అన్ని గ్రహాలు కూడా మీకు 8వ స్థానంలో సంచరించడం చాలా కష్టదాయకం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి ముఖ్యమైన పనులైనా సరే డిసెంబర్ 15 లోపులో పూర్తి చేసుకోండి. దూర ప్రయాణాలకు అస్సలు ఇంకా డిసెంబర్ 15 తర్వాత దూర ప్రయాణాలు కూడా విరమించండి. జనవరి 5వ తారీఖు వరకు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండగలిగితే ఎటువంటి సమస్యలనైనా సరే ఎదుర్కోగలుగుతాము, వీటి నుంచి విముక్తి లభిస్తుంది. అయితే ఈ రాశిలో సాధారణంగా మనం ఈ రాశిలో కృత్తికా నక్షత్రంలో ఉన్నటువంటి 3 పాదాలు, రోహిణీ నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదాలు, మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి 2 పాదాలు కలిపి మనకి వృషభ రాశి అవుతుంది. డిసెంబర్ 15వ తారీఖు వరకు 7వ స్థానంలో రవి, డిసెంబర్ 5వ తారీఖు నుంచి బుధుడు కూడా 8వ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. మొన్న జరిగినటువంటి నవంబర్ 5వ తారీఖు నుంచి 8వ స్థానంలోకి సంచరించినటువంటి గురుడు కొంత మానసికమైనటువంటి ఇబ్బందులు, అనేక రకములైనటువంటి పరిస్థితులు. ఈ నెల 25వ తారీఖున కుజుడు కూడా 7వ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. మీకు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సెల్ఫ్ డ్రైవింగ్ని పూర్తిగా అవాయిడ్ చేయండి. దూర ప్రాంతాలకు ఒకవేళ ప్రయాణించవలసి వస్తే ట్రైన్లో కానీ బస్సులో కానీ వెళ్ళండి. రాత్రిళ్ళు అసలు ప్రయాణం చేయవద్దు. అతి జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో రాబోయేటువంటి రోజుల్లో జనవరి 25 తర్వాత చాలా భయంకరంగా ఎదుర్కొన్నటువంటి అష్టమ శనిని మీరు ఆ రోజుతోటి అష్టమ శని మీకు పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి అన్నీ మంచి జరుగుతాయి తొందరలో. అతి జాగ్రత్తగా ఉండండి. ధనస్థానముందు ఉన్నటువంటి రాహు వల్ల మాయా ప్రపంచం మీ కళ్ళ ముందు కనపడుతున్నట్టుగా, ఏదో ఒక చిన్న పెట్టుబడి పెడితే అక్కడ ఏదో ఇంత ఎక్కువ డబ్బులు వచ్చేస్తున్నట్టుగా మీకు భ్రమ ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అంతేకాకుండా మీరు ఏదైనా మీ పడుతున్నటువంటి కష్టంలో ఈ ఒక్క పని చేస్తే చాలు సమస్యల నుంచి బయటపడిపోతాం అని చెప్పి రిస్క్ చేసి డబ్బులు మాత్రం ఈ నెలలో అసలు పెట్టవద్దు. దానివల్ల మీ యొక్క నడకకి కూడా ఇబ్బంది జరిగేటువంటి అవకాశం కనబడుతోంది. ఏ ముఖ్యమైనటువంటి విషయమైనా సరే సమగ్రమైనటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకుని ఆలోచించి ఇది మంచిదా కాదా అని ప్రతి చిన్న విషయాన్ని కూడా మీ తల్లిదండ్రులతో కానీ, మీ శ్రేయోభిలాషులతో కానీ, మీ గురువులతో కానీ ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళాలి అని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ ఒక్క డిసెంబర్ నెలని కనుక మీరు ఎదుర్కోగలిగితే 2020 చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. భయపడవలసినటువంటి పని లేదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క ఇబ్బంది అనేది ఏ విధంగానైనా ఉండవచ్చు. మీరు తినేటువంటి భోజన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వ్యక్తులు వాక్స్థానమందు ఉన్నటువంటి గ్రహస్థితి, గ్రహముల యొక్క దృష్టి వల్ల కానీ, రాహువు వల్ల కానీ ఎదురు వ్యక్తులతో మాట్లాడేటప్పుడు చాలా బ్యాలెన్స్గా, ఎంత తక్కువగా మౌనంగా ఉండి మాట్లాడితే అంత మంచిది. అనవసరమైనటువంటి విషయాలు నెత్తి మీద వేసుకోవద్దు. నేను చేస్తాను మీకని చెప్పి సహాయం చేస్తాను, ఖచ్చితంగా నేను ఈ సమస్యల నుంచి బయటపడతాను అని మీరు అనుకుని తొందరపాటు నిర్ణయాలు చేసి మీరు చిక్కుల్లో పడ్డమే కాకుండా కుటుంబం కూడా నడపడం కష్టమయ్యేటువంటి పరిస్థితులు రావచ్చు. కోర్టు వ్యవహారాల విషయంలో వాయిదా కోరడం చాలా మంచిది. వ్యతిరేకమైనటువంటి దిశగా మీ ప్రత్యర్థులందరూ కూడా మీకు వ్యతిరేకమైనటువంటి దిశగా అది క్రియేట్ అవుతోంది. జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకి అతి సామాన్యంగా ఉంది. ధాన్యం వ్యాపారస్తులు కానీ ఏదైనా కొని నిల్వ చేసేటువంటి అపరాధ దినుసులు ఇటువంటివన్నీ కూడా కొని నిల్వ చేసేటువంటి వ్యాపారస్తులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో చేసి కొనేటువంటి ఏం చేసినా సరే సరైనటువంటి నిర్ణయం రాదు. దానివల్ల ధనపరమైనటువంటి ఇబ్బందులు జరగవచ్చు. మీరు ఎక్కువ రేట్లో కొంటారు, తిరిగి మీరు అమ్మవలసి వస్తే అది తక్కువ రేటు వచ్చి సమస్యలు జటిలమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. ఉద్యోగస్తులకు అతి సామాన్యంగా ఉంది. ఈ నెలలో ఎటువంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగం కోసం ప్రయత్నాలు కానీ ఇటువంటివి ఏమీ చేయవద్దు. వ్యతిరేకమైనటువంటి స్థితిలో అది ఉన్నది పోయేటువంటి పరిస్థితి రావచ్చు. బ్యాలెన్స్గా ఉండండి. ఇష్టం లేని పని చేయమని కానీ, ఇష్టం లేని ప్రదేశానికి వెళ్ళి కానీ అయిష్టంగా స్థానచలనం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. మిమ్మల్ని డిగ్రేడ్ చేయడానికి అవసరమైతే నేను ఇంత ఇస్తాను, నీకు ఇష్టమైతే పని చేయి, లేకపోతే లేదు వెళ్ళిపో అని అంత స్థితికి కూడా మిమ్మల్ని దిగదార్చి మాట్లాడతారు. మీరు జాగ్రత్తగా ఉండండి. బ్యాలెన్స్ తప్పకుండా ప్రతి చిన్న విషయంలోనూ కూడా ప్రతి కోణంలోనూ కూడా వ్యతిరేకమైనటువంటి ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి సమగ్రమైనటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకుని ఆలోచించి ముందుకు వెళ్ళండి. కొంతవరకు 6వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు మీకు అనుకూలంగా ఉన్నాడు. అయితే అది కూడా ఈ నెల 25వ తారీఖుని మళ్ళీ 7వ స్థానంలోకి వెళుతున్నారు. అది మంచిది కాదు. జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య కానీ, సోదర సోదరి వర్గాలలో కానీ కొంత మానసికమైనటువంటి విషయాల్లో వాదోపవాదాలు వచ్చి సత్సంబంధాలు దూరమయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగులు కానీ, బ్యాంకింగ్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగులు కానీ, క్యాష్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలియకుండానే ఆ విధంగా బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్త వహించండి. ఎందువలనంటే ధనస్థానంలో ఉన్నటువంటి గ్రహ దృష్టి వల్ల కానీ గ్రహ ప్రభావాలు మీకు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వాక్ స్థానమందు కూడా అనుకూలత లేదు కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి బ్యాలెన్స్గా మాట్లాడండి. ఆగ్రహం తెచ్చుకోవద్దు. ప్రతి చిన్న విషయానికి కూడా ఇరిటేషన్ వస్తూ ఉంటుంది, కోపం వస్తూ ఉంటుంది.
మీకు ఈ ఒక్క నెల సమగ్రంగా డిసెంబర్ ఒక్క నెల సరైనటువంటి విధానంలో మీరు ఎదుర్కోగలిగితే జనవరి 10 తర్వాత చాలా అనుకూలమైనటువంటి దిశగా ప్రయాణిస్తుంది. శాంతం లభిస్తుంది. మానసికమైనటువంటి ఆందోళన కొంతవరకు తగ్గుతుంది. భయపడాల్సిన పని లేదు. మానసికంగా స్థైర్యం లభించి ఎదుటి వ్యక్తుల్ని మనం ఎదుర్కొనేటువంటి విధానాన్ని మనం ఏదైనా వాయిదా అడగాల్సి వస్తే పాజిటివ్గా మాట్లాడుతూ కొద్దిగా సమయం ఇవ్వండి, తొందరలో నేను మిమ్మల్ని కలుస్తాను, ఆ విధంగా మీరు కొంత సామరస్యమైనటువంటి విధానంతో ముందుకెళ్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా 6వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు మీకు కార్యసాధన విషయంలో ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మీరు దత్తాత్రేయుని దర్శనం చేసుకుని వెళ్ళండి. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. పగలు మీరు సూర్యరశ్మి మీ మీద పడుతున్నంతసేపు కూడా ఆదిత్య హృదయం మీరు పారాయణం చేసుకుని బయటకు వెళ్తే ఆ వెలుగు ఉన్నంత వరకు కూడా మీరు చక్కబెట్టేటువంటి పనుల్లో మీకు విజయం లభిస్తుంది ఖచ్చితంగా. కాబట్టి స్వామి అనుగ్రహం మీరు పొందుతారు. గురుబలం తొందరలో మీకు అనుకూలతలో కొంత అనుకూలతగా మారేటువంటి అవకాశం కనబడుతోంది. శని బలం చాలా మారుతుంది జనవరి నెల నుంచి, కొంత ఉపశమనం లభిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న వాళ్ళకి కొంత పరీక్షా కాలము ఈ ఒక్క నెల చాలా పరీక్షగా ఉంటుంది. ధనపరమైనటువంటి విషయాల్లో కానీ, లేదా స్థలం కొని అమ్మేటువంటి విషయాల్లో కానీ డాక్యుమెంట్లు 1కి 2 సార్లు చెక్ చేసుకుంటే కానీ ముందుకు వెళ్ళొద్దు. రిస్క్ వ్యవహారాలు ఏవి కూడా ఈ నెలలో అసలు పెట్టుకోవద్దు. వ్యతిరేకమైనటువంటి ప్రభావం కనపడుతోంది. 180 సంవత్సరాలకి ఓసారి ఇంత స్థితి కనపడుతోంది, ఇంత వ్యతిరేకమైనటువంటి ప్రభావం. కాబట్టి ఆలోచించి జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన.